Welcome to new Prajasakti. Nandyal జిల్లా శ్రీశైలం నియోజకవర్గంలో జ్యోతిర్లింగమైన శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి దేవస్థానం నందు శ్రీశైలంలో ఈ నెల ఇరవై ఆరున జరిగే కుంభోత్సవం ఏర్పాట్లపై సమీక్ష సమావేశం నిర్వహించారు. కుంభోత్సవం సందర్భంగా అమ్మవారికి అర్జిత సేవలు నిలుపుదల చేశారు. ఎండ తీవ్రతను దృష్టిలో ఉంచుకొని శ్రీశైలం దేవస్థానం కార్యనిర్వహణాధికారి పెద్దిరాజు గోశాల, ఉద్యానవనాలను పరిశీలించారు. క్షేత్ర పరిధిలో జంతు, పక్షి హింసకు పాల్పడితే పంతొమ్మిది వందల యాభై నందలి సెక్షన్ ఆరు ప్రకారంగా కఠిన చర్యలు తప్పవన్నారు. కుంభోత్సవం ఏర్పాట్లపై స్థానిక పోలీసులు, రెవెన్యూ అధికారులు సిబ్బందితో సమావేశం ఏర్పాటు చేశారు. శ్రీశైలంలో ఈ నెల ఇరవై ఆరున జరిగే కుంభోత్సవంలో అమ్మవారికి సాత్విక బలిగా కొబ్బరికాయలు, గుమ్మడికాయలు, నిమ్మకాయలను సమర్పిస్తారని ఈవో పెద్దిరాజు తెలిపారు. కుంభోత్సవం సందర్భంగా పోలీసులు, రెవెన్యూ, దేవస్థాన సిబ్బంది తనిఖీలు ఏర్పాటు చేయాలని, అదేవిధంగా పటిష్ట భద్రత ఏర్పాట్లు చేయాలని శ్రీశైలం దేవస్థాన కార్యనిర్వహణ అధికారి పెద్దిరాజు తెలిపారు.